సినీ నటుడు రాజేంద్రప్రసాద్ ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. ఆయన కూతురు గాయత్రి గుండెపోటుతో మృతి చెందింది. కార్డియాక్ అరెస్ట్ కావడంతో నిన్న కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చేర్చారు. చికిత్స పొందుతూ ఇవాళ ఆమె మృతి చెందింది. ఆమె మృతి పట్ల పలువురు సంతాపం తెలిపారు. చిన్న వయసులో ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవడం బాధాకరమని ట్వీట్లు చేస్తున్నారు. రాజేంద్రప్రసాద్ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలుపుతున్నారు. సినీ నటుడు రాజేంద్రప్రసాద్ ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. ఆయన కూతురు గాయత్రి గుండెపోటుతో మృతి చెందింది. కార్డియాక్ అరెస్ట్ కావడంతో నిన్న కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చేర్చారు. చికిత్స పొందుతూ ఇవాళ ఆమె మృతి చెందింది. ఆమె మృతి పట్ల పలువురు సంతాపం తెలిపారు. చిన్న వయసులో ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవడం బాధాకరమని ట్వీట్లు చేస్తున్నారు. రాజేంద్రప్రసాద్ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలుపుతున్నారు.